అందరికీ నమస్కారం అండి. మనకు 7 వారాలు ఉన్నాయి. 7 వారాలలో శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంది. సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టము. మీ ఇంట్లో కనుక సంపద నిలవాలన్నా, ఆర్థిక కష్టాలు లేకుండా ఎప్పుడూ సుఖంగా ఉండాలన్నా, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలన్నా శుక్రవారం రోజు కొన్ని పనులు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు కొన్ని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శుక్రవారం రోజు ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉండకూడదు. శుక్రవారం మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టము. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. శుక్రవారము పాలు, పెరుగు, కారము, చింతపండు, డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. ఇలా గనక ఇచ్చినట్లయితే ఇంట్లో ఉన్న ఐశ్వర్యము బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఇంట్లో ఉన్న స్త్రీలు శుక్రవారం తలస్నానం చేయకూడదు. ప్రతి శుక్రవారము పూజలు చేసుకునే వారికి మాత్రం శుక్రవారం తలస్నానం చేసినట్లయితే ఇంట్లో ఉన్న సంపద హరించిపోతుంది. అయితే పూజలు, వ్రతాలు, పండగల సమయంలో ఈ నియమం వర్తించదు. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఇంటికి ఐశ్వర్యం వస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు రావటం సహజమే. అయితే శుక్రవారం రోజు మాత్రము భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా చూసుకోవాలి. ఏ సమస్య వచ్చినా శుక్రవారం పోరాటానికి దిక్కూడదు. శుక్రవారం ఇంట్లో గొడవలు జరిగినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఈ రోజున కనుక గొడవపడినట్లయితే, శుక్రవారం రోజు కనుక భార్యాభర్తలు గొడవపడినట్లయితే విడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. తలలో పేలు చూడకూడదు. శుక్రవారం జుట్టు కత్తిరించుకోవటము, గోళ్లు కత్తిరించుకోవటము, షేవింగ్ చేసుకోవటం లాంటి పనులు చేయకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. నలుపు రంగు బట్టలు వేసుకున్నట్లయితే ఏలినాడు శని దోషాలు వేధిస్తాయి. జాతకంలో శని దోషాలు ఉన్నట్లయితే వారికి జీవితంలో అనేక కష్టాలు వస్తాయి. శుక్రవారం రోజు ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజు బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలు శుక్రవారం రోజు కంటతడి పెట్టకూడదు. గడప మీద కూర్చోవటము, చిన్నపిల్లలను కొట్టటము, గట్టిగా అరవటము, తగులాడటం లాంటి పనులు చేయకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా శుక్రవారము ఆలస్యంగా నిద్రలేవకూడదు.
శుక్రవారం రోజు ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుంచి డబ్బును తీసుకోకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటి సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్రతి శుక్రవారం రోజు ఇంటి గడపను శుభ్రం చేసి పసుపు కుంకాలు పెట్టాలి. అలాగే ఇంటి ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి శ్రీ మహాలక్ష్మి ఇంట్లో ప్రవేశిస్తుంది. మహాలక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టము. శుక్రవారం రోజు ఉప్పు గనక కొన్నట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజు కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. ఇలా వరుసగా 4 శుక్రవారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటము తప్పనిసరిగా పూజా గదిలో ఉండాలి. ఇంతవరకు పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటం లేకపోతే వెంటనే లక్ష్మీదేవి చిత్రపటం తెచ్చి పూజా గదిలో పెట్టుకోండి. పూజా గదిలో మనం పెట్టుకునే లక్ష్మీదేవి చిత్రపటము నిలుచున్నట్లుగా ఉండకూడదు. తామర పువ్వు పైన కూర్చొని అటు ఇటు ఏనుగులు తొండాలు ఎత్తినట్లుగా ఉండే చిత్రపటము పూజా గదిలో ఉన్నట్లయితే చాలా మంచిది. శుక్రవారం రోజు పెళ్ళైన స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. శుక్రవారం మహాలక్ష్మీదేవిని ఆరాధించటము, లక్ష్మీ స్తోత్రం పఠించటము, కనకధారా స్తోత్రాన్ని పఠించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు గణపతి ఆలయాన్ని దర్శించుకొని గణపతికి గరికమాల సమర్పించినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. శివాలయానికి వెళ్ళేవారు శుక్రవారం బిల్వపత్రాలను సమర్పించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం రోజు సాయంత్ర సమయంలో స్త్రీలు స్నానం చేసి ఒక తమలపాకు మీద రూపాయి బిళ్ళను పెట్టి పూజాగదిలో ఉంచి లక్ష్మీదేవిని తలచుకుని నమస్కారం చేసుకోవాలి. తరువాత ఈ రూపాయి బిళ్ళను మీ పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కని ఇంటికి తెచ్చి పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మనీ ప్లాంట్ యొక్క పేరులోనే మనీ అన్న పేరుంది. ప్రతి శుక్రవారము మనీ ప్లాంట్ మొక్కకి కొన్ని పచ్చి పాలు పోయాలి. ఇలా 7 శుక్రవారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రాత్రి నిద్రపోవటానికి ముందు లక్ష్మీదేవి చిత్రపటానికి గులాబీ పూలతో మాలను సమర్పించాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, 4-5 లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని ఒక మూల ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది. చాలామంది రాత్రి పడుకునేటప్పుడు ఇంట్లో ఉన్న లైట్లన్నీ ఆర్పేస్తారు. అయితే ఇల్లు పూర్తిగా చీకటిగా ఉండకూడదు.
ఈశాన్య దిశలో నెయ్యితో చిన్న దీపాన్ని వెలిగించాలి, లేదా ఆ దిశలో ఒక చిన్న బల్బునైనా అమర్చుకోవాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. శుక్రవారం పూట పెళ్ళైన స్త్రీలు మెడలో ఉన్న తాళిని అస్సలు తీయకూడదు. శుక్రవారం రోజు ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలు మళ్ళీ మళ్ళీ ధరించినట్లయితే అది దరిద్రానికి కారణమవుతుంది. చిరిగిన బట్టలు ధరించినట్లయితే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. పూజాగదిలో పూజ చేసుకునేటప్పుడు చిరిగిన బట్టలు కట్టుకొని, అలాగే విడిచిన బట్టలు కట్టుకొని పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు ఉతికిన బట్టలు కట్టుకొని పూజ చేయాలి. అలా చేస్తేనే పూజ చేసిన ఫలితం దక్కుతుంది. శుక్రవారం రోజు స్త్రీలు చేతికున్న గాజులు తీయటము, మెడలో తాళి తీయటం లాంటి పనులు చేయకూడదు. కొంతమంది నిద్రపోయే ముందు తాళి తీసి పెట్టటము, గాజులు తీయటము, చెవులకున్న కమ్మలు తీయటం లాంటి పనులు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రాలకు పిన్నీసులు, అలాగే దేవుని ప్రతిమలను వేసుకోకూడదు. గాజులకు మంగళసూత్రాలకు పిన్నీసులు పెట్టుకోకూడదు. శుక్రవారం రోజు సాయంత్ర సమయంలో పాలు, పెరుగు, అలాగే డబ్బు మొదలైనవి ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. ఎవరికైనా ఉప్పు గనక ఇవ్వాలి అంటే దాన్ని చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టినట్లయితే వాళ్లే తీసుకుంటారు. శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. సాయంత్ర సమయంలో ఇల్లు ఊడ్చకూడదు. సాయంత్ర సమయంలో ఇల్లు ఊడ్చి చెత్తను బయటపడేసినట్లయితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారము సాయంకాల సమయంలో తప్పనిసరిగా ప్రధాన ద్వారం తలుపులను తెరిచి ఉంచాలి. ఆ ద్వారం గుండానే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. అదే సమయంలో వెనక వైపున ఉన్న తలుపును మూసేయాలి. లేకపోతే ఆ తలుపుల ద్వారా జ్యేష్ఠాదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శుక్రవారం రోజు ఈ Niyamalu కనుక పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.